వాణి జానుకు ఫోన్ చేసి చాలా ఏడుస్తూ రా జాను రా అని అంటూ ఉంటే, ఏమైంది వదినా, ఎందుకు ఏడుస్తున్నావు అని జాను వాళ్ళ వదిన్ని అడుగుతూ ఉంటుంది. వాణి బాగా ఏడుస్తూ, మీ నాన్నకి యాక్సిడెంట్ అయ్యింది, హాస్పిటల్లో ఉన్నారు, అత్తయ్య చాలా బాధపడుతుంది, మా అందరికీ కూడా చాలా కంగారుగా ఉంది, రా జాను త్వరగా అని వాణి చెప్పేసరికి జాను షాక్ అయిపోతూ ఉంటుంది. ఇప్పుడే వస్తున్నాను వదిన అంటూ జాను ఫోన్ పెట్టేసి ఇక డోర్ ఓపెన్ చేస్తూ ఉంటుంది. జై లాక్ చేసుకుని వెళ్ళిపోవడంతో డోర్ ఓపెన్ కాదు. జాను చాలా కోపంగా, ఇదేంటి డోర్ లాక్ చేస్తుంది, ఓపెన్ కావట్లేదు అని కోపంగా ఇంట్లో ఉన్న వస్తువులన్నీ కూడా విసిరేసి చాలా ఏడుస్తూ అక్కడే కూర్చొని ఉండిపోతుంది. ఇంతలో కాసేపటికి జై ఇంట్లోకి వస్తూ ఉంటాడు. జై డోర్ ఓపెన్ చేసి ఇంట్లోకి వచ్చేసరికి జాను జైని తోసేసి బయటికి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. అలా వెళ్ళిపోయేసరికి జై షాక్ అవుతూ ఉంటాడు. ఇదేంటి జాను ఇలా నన్ను తోసేసి బయటికి పారిపోతూ ఉంది అంటే జానుకి నా గురించి మొత్తం నిజం తెలిసిపోయిందా, అందుకనే బయటికి అలా పారిపోయిందా అని జై టెన్షన్ పడుతూ ఉంటాడు. ఎట్టి పరిస్థితుల్లోనూ నా గురించి జాను ఎవరితో కూడా చెప్పకూడదు, జానుని చంపేస్తాను అంటూ జై రివాల్వర్ పట్టుకుంటాడు. ఇక జాను ఇంట్లో నుంచి అయితే పారిపోయింది, కానీ తన నోటి వెంట నాకు సంబంధించిన ఏ నిజం కూడా బయటపడకూడదు, చంపేస్తాను అంటూ ఇక జై గన్ పట్టుకుని కారులో వెళ్తూ ఉంటాడు. జాను ఆటోలో హాస్పిటల్కి వెళ్తూ ఉంటుంది. జై జానును వెంబడిస్తూ ఉంటాడు. మరి జై జానుని చంపేస్తాడా? ఏం జరుగుతుందో రాబోయే ఎపిసోడ్లో చూద్దాం.